బాలాపూర్ గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణేష్ నిమజ్జన వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలని, దీనికి అన్ని రకాల ఏర్పాట్లను చేశామని తెలిపారు. పోలీస్ వారు సూచించినటువంటి ఆదేశాలనుసారం నిమజ్జన కార్యక్రమాలు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా నిర్వహించుకోవాలన్నారు. నిమజ్జన వేడుకలకు ప్రత్యేకించి district control room, municipal control రూమ్లో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Maheshwaram DCP Sunitha Reddy, Badangpet municipal commissioner Saraswathi, అధికారులు, గణేష్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఉంది, ముందు వద్దా బ్యాక్ వచ్చే రాదన్న అందరికి వస్తుంది.
ఈరోజు బాలాపూర్ గణేష్ని దర్శించుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, గణేష్ చవితి తర్వాత మనకు గణేష్ నిమజ్జనం కోసం ప్రభుత్వం ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేసింది. మనకు 6th రోజు ముఖ్యమైన రోజు. ఆ రోజు పెద్ద ఎత్తున చాలా వరకు గణేష్ నిమజ్జనం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే గణేష్ నిమజ్జనం కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మనకు ఎక్కడైతే ముఖ్యమైన చెరువులు ఉన్నాయో ఆ చెరువులు, అదేవిధంగా మనకు హుస్సేన్ సాగర్కి వెళ్ళే ఏవైతే గణేష్ ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఇక్కడ నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి జరిగే ప్రొసెషన్ కావచ్చు, తర్వాత ఇక్కడ మన దగ్గర జరుగుతున్న నిమజ్జనం కావచ్చు, అన్నిటికి సంబంధించి ముఖ్యంగా ఫస్ట్ చెరువుల దగ్గర అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా గజ ఈతగాళ్ళను, క్రెయిన్స్ను, తర్వాత అక్కడ కావాల్సిన ఇంక్లూడింగ్ మెడికల్ ఎయిడ్తో పాటుగా అన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళొకసారి జిల్లాలో ఉన్న అందరి అధికారులతో ఈరోజు సాయంత్రం మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. సో 6th రోజు ఎలాంటి అంటే అటు భక్తులకు కావచ్చు, నిమజ్జనం సందర్భంగా మండప కమిటీలకు సంబంధించి వారికి కావచ్చు, అక్కడ ఉండాల్సిన ఏర్పాట్లు అన్నీ ఉండే విధంగా చూస్తున్నాం. అయితే ఇక్కడ మండప నిర్వాహకులతో మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం సూచించే విధంగా మీ యొక్క వినాయకుని తీసుకొచ్చి నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేసుకునే విధంగా కోరుకుంటాను. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సూచనలు, సలహాలు తప్పకుండా పాటించే విధంగా చర్యలు తీసుకోండి. అదేవిధంగా ఆ రోజు మనకు వీలైనంత వరకు అదే రోజు పూర్తి చేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటుగా తక్కువ ఎక్కువ అంటే డీజే కానీ అట్లాంటివి ఇప్పటికే బ్యాన్ ఉంది కాబట్టి అట్లాంటివి కాకుండా ప్రొఫెషనల్లో జాగ్రత్తలు పాటిస్తూ మనం చెరువుల దగ్గరకు వెళ్ళడం, అక్కడ కూడా స్విమ్మర్స్ యొక్క సూచనలతో స్విమ్మర్స్ ఆధ్వర్యంలో నిమజ్జనం జరిగేటట్టు చూసుకోవడం, తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు కూడా సురక్షితంగా వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవడం అనేది మండప నిర్వాహకులు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అటు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్, మున్సిపాలిటీ లెవెల్లో మున్సిపాలిటీ కంట్రోల్ రూమ్, అదేవిధంగా చెరువు దగ్గర కూడా అక్కడ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మానిటర్ చేసుకుంటా ఉన్నాం. సో ప్రభుత్వ అధికారులకు సహకరిస్తూ ఈ యొక్క నిమజ్జనం కార్యక్రమం ప్రశాంతంగా జరగాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క సూచనలు, సలహాలు ఎప్పటికప్పుడు పాటిస్తూ వారి యొక్క సూచనల ప్రకారంగా నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.